Manasa TV న్యూస్కి స్వాగతం. LNR Yuvasena Congress party A block అధ్యక్షులు లొంకా నరసింహులు ఆధ్వర్యంలో పేద ప్రజల ఆరోగ్యం కోసం శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని బుధవారం రాజీవ్ కాలనీలో నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో కంటి వైద్య విభాగానికి వచ్చిన ప్రజలకి డాక్టర్ సిబ్బంది వైద్య సేవలు అందించారు. అవసరమున్న వారికి కంటి ఆపరేషన్ కోసం శంకర కంటి ఆసుపత్రికి తరలించడం జరుగుతుందని ఎల్ఎన్ఆర్ యువసేన సభ్యులు తెలిపారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు జిలానీ మాట్లాడుతూ వార్డు నెంబర్ 8లో ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరం నిర్వహించడం సంతోషకరమని అన్నారు. కంటి సమస్యలతో బాధపడుతున్న ప్రజలు, యువసేన సభ్యులు తమకు వార్డు మాజీ కౌన్సిలర్ వెంకన్న గౌడ్కి సంప్రదించవచ్చని కోరారు. ఈ సందర్భంగా ఎల్ఎన్ఆర్ యువసేనకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ శిబిరంలో ward number 8 Rajiv colony, Indiramma colony తాజా మాజీ కౌన్సిలర్ వెంకన్న గౌడ్, సాయన్న, యువసేన సభ్యులు రామరెడ్డి, సంగమేష్, లొంకా రాములు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
2 2 5 4. నిలబడు. రమ్మన్నాడు కదా, వస్తుంది బ్యాక్ రా.
అది.
రమ్మన్నాడు రా, ఇట్రా. బ్యాక్ రా.
ఎందుకంటే ఇది అందించి రిలే చేస్తామని.
ఏ ఊరమ్మా?
కంగడాలపల్లి.
నీ పేరేం పేరు?
రామలమ్మ.
రాములమ్మ. ఏడ చూపించుకున్నావు?
లొంక నరసింహులు.
మీ ఊర్లో ఏడ చూపించుకున్నావు? మీ ఊర్లోనా?
మా ఊళ్ళో.
ఏ ఊర్లో?
కంగడాలపల్లి.
కంగడాలపల్లి. ఇంతకు ముందు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది?
ఇంతకుముందు కళ్ళు కనబడకుండా ఇప్పుడు మంచిగా కనబడుతుంది.
ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా? ఎవరి ద్వారా చూపించుకున్నావు ఇంతకు ముందు?
లొంక నరసింహులు.
లొంక నరసింహుల ద్వారా చూపించుకున్నావు.
క్యాంపు లొంక నరసింహులు మాకు కంటి చూపు వచ్చినందుకు లొంక నరసింహులు
ఏం పేరమ్మా? నర్సమ్మ. ఏ ఊరు? రాష్ట్రమా? ఇంతకు ముందు ఎట్లుండే? ఆపరేషన్ చేసుకోకన్నా ముందు ఎట్లుండే? మబ్బు మబ్బు ఉండేనా? ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఆపరేషన్ చేసుకున్నాక?
జర తేజ్
సరే, తేజ్ ఉన్నదా? అన్ని మంచిగా కనిపిస్తాయా? ఇప్పుడు ఆపరేషన్ చేసుకున్నాక బాగుంది.
బాగున్నా సార్.
అయితే ఆపరేషన్ ఎవరి ద్వారా చేసుకున్నావు, ఎట్లా చేసుకున్నావు?
లొంక నరసింహుల దగ్గర క్యాంప్ వచ్చింది, క్యాంప్లో చేపించుకున్నాము. ఆయనకు ఒక్క దండవా.
నీ పేరు చెప్పు.
నా పేరు అంటెల అంజలయ్య.
మీ ఊరు?
గ్రామం కందనెల్లి, మండల పెద్ద.
ఆపరేషన్ కంటే ముందు ఎట్లుండే నీకు?
ఈ కళ్ళు కనిపించకుండా మబ్బు కనిపిస్తుంది.
మబ్బు కనిపిస్తుండే. మరి ఆపరేషన్ ఎక్కడ చేయించుకున్నావు?
ఆపరేషన్ క్యాంపు పడింది.
ఎక్కడ?
రాష్ట్రంలో.
రాష్ట్రం పోయినావా?
రాష్ట్రం పోయినా.
అక్కడ పోయి చూపించుకున్నావు.
అక్కడ పోయి చూపిస్తున్నా.
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు మంచిగా ఉంది.
ఇప్పుడు హ్యాపీగా ఉంది.
ఇప్పుడు హ్యాపీగా ఉంది.
ఎవరి ద్వారా చూపించుకున్నావు?
లొంక నరసింహులు.
లొంక నరసింహులు అక్కడ క్యాంప్ వేసిండే చూపించుకున్నావు.
ఫోన్ చేసి పోయింది.
ఇప్పుడు ఆనందంగా ఉన్నది.
ఇప్పుడు మంచిగా ఉన్నది.
ఓకే. నీ పేరమ్మా? లక్ష్మి. ఏ ఊరు? కందనెల్లి. ఆపరేషన్ కంటే ముందు నీకు ఎట్లా ఉంటుండే? మబ్బులు ఉంటుండే. ఆపరేషన్ ఎక్కడ చేయించుకున్నావు?
రాష్ట్రంలో క్యాంపు పడ్డది. క్యాంపు పోయినాము.
ఇక్కడ నుండి రాష్ట్రం పోయి చేయించుకున్నావు. చేయించుకున్నాక ఎట్లుంది?
ఇప్పుడు మంచిగా.
మంచిగా ఉందా? మంచిగా కనిపిస్తుందా? ఎవరి ద్వారా చూపించుకున్నావు రాష్ట్రంలో?
లొంక నరసింహుల దగ్గర.
లొంక నరసింహులు. నీకు కంటి చూపు బాగున్నందుకు లొంక నరసింహులు మీరు ఏం చెప్తావు?
నరసింహులకు మా కన్ను చూపు మంచిగా ఉన్నందుకు లొంక నరసింహులకు ధన్యవాదాలు.
అందరు ఇక్కడ చూడండి చిన్న. ఓకే.
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు వెళ్ళొచ్చా చోట పోయి?
ఎవరికైనా?
ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో ఈరోజు రాజు 8th ward Indiramma కాలనీలో తాండూరు మున్సిపల్ పరిధిలో ఈరోజు శంకర ఆసుపత్రి సౌజన్యంతో I camp నిర్వహించడం జరిగింది. మరి దీనికి ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఎంతో సంతోషంగా వాళ్ళు ఆనందం వ్యక్తం చేశారు. ఎందుకంటే మేము హైదరాబాద్ వెళ్ళి మరి ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళి మేము చికిత్స చేసుకోలేము, ఇలాంటి కార్యక్రమాలు స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తే మేము ఇక్కడ వచ్చి ఫ్రీగా చేసుకున్నామని చాలా సంతోషంగా వాళ్ళు ఆనందం వ్యక్తం చేశారు. మేము కూడా కాలనీ తరపు నుంచి అన్నగారిని, లొంక నరసింహ అన్నగారిని, అదేవిధంగా శంకర ఆసుపత్రి సిబ్బంది అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో ఈరోజు పేదలకు వైద్యం అందించాలి. ఎవరైతే కంటి సమస్యతో వాళ్ళు బాధపడుతున్నారో వాళ్ళకు ట్రీట్మెంట్ చేయాలి, వాళ్ళకు మందులు ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా రావడం జరిగింది. మరి చాలామంది దాదాపుగా 100 మందికి పైగా ఈరోజు రావడం జరిగింది. వాళ్ళని గుర్తించడం జరిగింది. ఎవరైతే కంటి ఆపరేషన్ చేయాలని ఉందో అలాంటి వాళ్ళని సిబ్బంది, శంకర ఆసుపత్రి సిబ్బంది గుర్తించడం జరిగింది. తొందరలోనే వాళ్ళకు డేట్ ఇచ్చి మళ్ళీ ఆపరేషన్ కూడా తీసుకోపోవడానికి సిద్ధం చేస్తారు. ఇంకెవరైనా ఉంటే కూడా మరి ఎల్ఎన్ఆర్ యువసేన వాళ్ళకి సంప్రదించండి, లేకపోతే మాకు సంప్రదించినా కూడా మేము ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఎక్కడైతే క్యాంప్ జరుగుతుందో అక్కడ తీసుకువెళ్ళి వాళ్ళకు మేము ట్రీట్మెంట్ చేసే విధంగా చూస్తామని తెలియజేస్తున్నాము. మరొక్కసారి మరి ఎల్ఎన్ఆర్ యువసేన గారికి, లొంక నరసింహన్న గారు తాండూరు నియోజకవర్గం మొత్తం కూడా ఆయన పెద్ద ఎత్తున సేవా కార్యక్రమం చేస్తున్నారు, మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు, I camp నిర్వహిస్తున్నారు. మరి భగవంతుడు ఆయనకు ఇంకా ఇలాంటి సేవలు చేసే ఉద్దేశం కలిగించాలని తెలియజేసుకుంటూ మరి మా ఏరియాలో ఇక్కడ నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.